క్రికెట్లో టెస్టు టీ ట్వంటీ పేరుతో సరికొత్త ఫార్మేట్ను తీసుకురానుంది ఐసీసీ. ఐదు రోజుల సాంప్రదాయ టెస్టు క్రికెట్ తర్వాత అరవై ఓవర్ల వన్డే ఫార్మేట్ వచ్చింది. ఆ తర్వాత అది యాభై ఓవర్ల వన్డేగా మారింది. ఆ తర్వాత ఇరవై ఓవర్ల పేరుతో టీ ట్వంటీ క్రికెట్ వచ్చింది. ఇక దాన్ని వంద బంతులకు తగ్గిస్తూ the hundred వచ్చింది. కేవలం చెరో పది ఓవర్ల పాటు సాగే క్లబ్ క్రికెట్ మ్యాచ్లు వచ్చాయి. ఇప్పుడు టెస్టులను టీ ట్వంటీలను కలుపుతూ టెస్టు టీ ట్వంటీ పేరుతో సరికొత్త ఫార్మేట్ రానుంది. సాధారణంగా టీ ట్వంటీ మ్యాచ్లో ఇరు జట్లు చెరో ఇరవై ఓవర్ల పాటు బ్యాటింగ్ చేస్తాయి. అయితే టెస్టు టీ ట్వంటీలో ఇరు జట్లు రెండేసి సార్లు బ్యాటింగ్ చేస్తాయి. మొత్తంగా ఒక్క రోజులో ఎనభై ఓవర్లు ఆడవలసి ఉంటుంది. ఉదాహరణకు భారత్ ఆస్ట్రేలియా మధ్య తొలుత భారత్ బ్యాటింగ్ చేస్తే ఇరవై ఓవర్లు, ఆ తర్వాత ఆస్ట్రేలియా ఇరవై ఓవర్లలో స్కోరు చేయాలి. ఇక ఆ తర్వాత టీమిండియా మరో ఇరవై ఓవర్ల పాటు బ్యాటింగ్ కొనసాగుతుంది. దీంతో రెండు ఇన్నింగ్స్ లో టీమిండియా ఎంత స్కోర్ అయితే సాధిస్తుందో ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్ ఇరవై ఓవర్లలో స్కోర్ను కలుపుకొని రెండో ఇన్నింగ్స్ లో భారత్ ఎంత టార్గెట్ విధిస్తుందో అంత ఇరవై ఓవర్లలో ఛేదించాల్సి ఉంటుంది. ఇలా మొత్తంగా ఎనభై ఓవర్లలో రెండేసి సార్లు చెరో ఇరవై ఓవర్ల చొప్పున టెస్టు టీ ట్వంటీ ఫార్మెట్ లో మ్యాచ్లు నిర్వహించేందుకు రంగం సిద్ధమవుతుంది. టీ ట్వంటీల ఎంట్రీ తర్వాత వన్డేలకు ఆదరణ తగ్గిపోతుండటంతో యాభై ఓవర్ల ఫార్మెట్ ను ఇలా మార్చాలని కొన్ని దశాబ్దాల కిందట సచిన్ టెండూల్కర్ సూచన ఇచ్చాడు. అయితే అప్పుడు ఐసీసీ పట్టించుకోలేదు. ఇప్పుడు టెస్టు మ్యాచ్లకు ఆదరణ పూర్తిగా కరువు కావడంతో టెస్టు టీ ట్వంటీ ఫార్మెట్ ను తెరపైకి తెచ్చింది. వచ్చే ఏడాది జనవరిలో ఈ ఫార్మెట్ లో ప్రయోగాత్మకంగా మ్యాచ్లు నిర్వహించే అవకాశం ఉంది. మొన్న ఈ మధ్య ఇండియా వెస్టిండీస్ మధ్య జరిగిన టెస్టు సిరీస్ కి అభిమానుల నుంచి సరైన రెస్పాన్స్ రాలేదు. స్టాండ్స్ లో ఎనభై శాతం ఖాళీగా కనిపించాయి. ఈ నేపథ్యంలోనే I C C test T twenty format వైపు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది.